ఓం శ్రీమాత్రే నమః. అనంతమైన శక్తి, అపారమైన దయ, అమరులకే కాదు మనందరికీ తల్లి అమ్మ శ్రీమాత లలితా త్రిపుర సుందరి. దేవతల కోరికతో అవతరించిన అమ్మ అశేష భక్తుల మనస్సులలోనూ జీవితాల్లోనూ వెలుగునిచ్చింది. అలాంటి అమ్మవారికి అంకితమైనది ఈ Lalitha Sahasranamam. ఒక పుష్పం వికసించడంలో ఉన్న మృదుత్వం తారలను మించిన తేజస్సు. అమ్మ అందాన్ని ఎంత పొగిడినా ఇంకా మిగిలే ఉంటుంది. అంత అద్భుతం అమ్మ సౌందర్యం. అమ్మ సౌందర్యాన్ని మన మనసులో ధ్యానించుకున్నప్పుడు అమ్మ యొక్క రూపమంతా మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అలా కనిపించాలి అంటే ఈ శ్లోకాలను వివరంగా తెలుసుకోవాలి. ఇప్పుడు 7వ శ్లోకానికి విభజన, అలానే ఆ శ్లోకాన్ని ఎలా చదవాలి తెలుసుకుందాము. అంతకంటే ముందు ఒక లైక్ చేయండి. 7వ శ్లోకము. నవచంపక పుష్పాభా నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారీ నాసాభరణ భాసురా. ఈ శ్లోకంలో రెండు నామాలు ఉన్నాయి. మొదటిది నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత. 20వ నామము తారాకాంతి తిరస్కారీ నాసాభరణ భాసుర. ఇవి 16 అక్షరాల గల నామాలు. వీటిని విడదీసి చదవకూడదు, కలిపి చదవాలి. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత. నవ అప్పుడే వికసిస్తున్న, చంపక సంపెంగ పుష్పము, పుష్పాభ ఆ పుష్పం లాంటి కాంతితో, నాసాదండ నాసిక యొక్క మధ్య భాగము, విరాజిత ప్రకాశించుతుంది. అంటే అమ్మ ముఖంలోని నాసికం అనేది చంపక పుష్పాల మెరుపుతో ప్రకాశవంతంగా ఉంది. చంపక పుష్పం తెల్లగా కొంచెం పసుపు వర్ణంలో మృదువుగా ఉంటుంది. అదే వర్ణం అమ్మ యొక్క నాసికం. 4వ శ్లోకంలో చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ ఆ నామంలో అమ్మ యొక్క కురుల సౌందర్యాన్ని ఆ చంపక పుష్పాల పరిమళాలతో పోల్చాం కదా. ఈ నామంలో అమ్మ యొక్క ముక్కును ఆ చంపక పుష్పాల యొక్క రంగుతో, ఆ మృదుత్వంతో పోల్చారు. ఇంకా చెప్పాలి అంటే ఆ సంపెంగ పుష్పానికి కాడ దగ్గర ఉన్న ఆకారంలో అమ్మ యొక్క ముక్కు భాగం ఉన్నదని తెలియజేస్తున్నారు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అమ్మ యొక్క నాసికానికి ఆ సంపెంగ పువ్వు అనేది ఏ విధంగా ఉంది, ఎలా పోల్చారు అన్నది ఈ చిత్రం ద్వారా మీకు సులువుగా అర్థమవుతుంది. ఒక్కసారి గమనించండి. ఇంకా చెప్పాలి అంటే ఈ నాసాదండ అనేది మనం ఎలా గమనించవచ్చు అంటే ముక్కు యొక్క పై భాగం ఎత్తుగా కనిపిస్తుంది కదా, ఆ భాగం. మీరు ఇంకా రెండు కళ్ళ మధ్య నుండి ముక్కు చివరి వరకు చూసుకున్నట్లయితే ఒక ఆకారాన్ని ఇస్తుంది కదా, మధ్యలో ఉన్న ఎముక లాంటి నిర్మాణము, అదే ముక్కు యొక్క సౌందర్యాన్ని, ఆకృతిని నిర్ణయిస్తుంది. అలా అమ్మవారి ముక్కు అనేది ఒక వెదురు కర్రలాగా సూటిగా ఉంది. అమ్మ యొక్క నాసికము అనేది నవచంపక పుష్పాల ప్రకాశంతో నాజుగ్గా సున్నితంగా ఉంది. అమ్మ రూప సౌందర్యంలో దానిని ఒక శరీర భాగంగా మాత్రమే చూడకూడదు, అది ఒక శక్తివంతమైన కేంద్రము. శ్వాస అనేది ప్రాణానికి ద్వారం లాంటిది. అంటే మనం తీసుకునే ప్రాణవాయువు ఆ ముక్కు రంధ్రాల ద్వారా లోపలికి ప్రవేశిస్తుంది. అలానే ఉచ్ఛ్వాస నిశ్వాసలు జరిగేది ఆ ముక్కు ద్వారానే. అలా ఆ చంపక పుష్పాల యొక్క వర్ణము మెరుపుతో ప్రకాశవంతంగా అమ్మ యొక్క నాసికం అనేది ఉంది. తర్వాత నామము తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర. తారాకాంతి ఆ నక్షత్రాల ప్రకాశమును, తిరస్కారి తిరస్కరించున్నటువంటి, నాసాభరణము అంటే ముక్కుకు అలంకరించబడిన ఆభరణముతో బాసుర ప్రకాశించుచున్నది. అమ్మ ధరించిన ముక్కుపుడక యొక్క కాంతి ఆ నక్షత్రాల వెలుగును మించిన కాంతితో ప్రకాశవంతంగా ఉంది. ఇంకా చిరునవ్వుతో ఉన్న అమ్మ ముఖంలో ఆ ముక్కుపుడక యొక్క మెరుపు ఆకాశంలో ఉన్న తారల కాంతి కంటే ఎక్కువగా ఉంది. తార అంటే ఖగోళ నక్షత్రాలు. అవి స్వయం ప్రకాశకాలు, సొంత కాంతి ఉంటుంది. మన కళ్ళకు నిరంతరం కనిపించే ప్రకృతిలో ఓ అద్భుతం ఉంది. ఎన్ని బాధలు ఉన్నా ఒక్కసారి ఆకాశము, ఆ చందమామ, నక్షత్రాలను చూస్తే మనస్సుకి ఎంతో హాయిగా అనిపిస్తుంది. ఆ నీలాకాశంలోని చిమ్మ చీకటిలో మెరుస్తున్న ఆ నక్షత్రాల వెలుగు అంత అందంగా ఉంటుంది. పక్కనే చందమామ, అలా చూస్తూ ఉండిపోతాం. అవి మన హృదయాన్ని హాయి కలిగిస్తాయి కదా. మరి వాటి కాంతిని మించినదిగా అమ్మ యొక్క నాసాభరణము అంటే ముక్కుబుడక ఉంది అంటే అర్థం చేసుకోండి, ఆ ఖగోళ కాంతి కంటే గొప్పది. ఆ వెలుగుతో అమ్మ ఇంకా అందంగా కనిపిస్తుంది. ఈ భౌతిక లోక ప్రకాశము ఏపాటిది అమ్మవారి ఆభరణాల ముందు? అవి అంతలా మెరిసిపోతూ ప్రకాశవంతంగా ఉన్నాయి. అమ్మవారి ముక్కుపుడకను వర్ణిస్తూ వివిధ పురాణాలలో వివిధ రకాలుగా చెప్పారు. అమ్మవారి ముక్కుపుడక అనేది వజ్రంతో, పగడం, మాణిక్యం, ముత్యం అలాంటి రత్నాలతో వర్ణించారు. అవి మణిద్వీపంలా ప్రకాశిస్తుందని, తారల కాంతిని మించిపోతుందని, శతకోటి సూర్యులకి సమానమని, ఇంకా రక్తవర్ణ తేజస్సు అని అమ్మవారి ముక్కుపుడకను ఎన్నో విధాలుగా వర్ణించారు. ముక్కు పుడక పెట్టుకుంటే ఆ ముక్కుకి, ఆ ముఖానికి చాలా అందంగా ఉంటుంది. ఉత్తర భారతదేశం వైపు అయితే పెళ్ళి అయిన స్త్రీలు ఖచ్చితంగా ముక్కు పుడక అనేది కుట్టించుకుంటారు. ముక్కు పుడక ఒక అలంకారమే కాదు, మన ఆరోగ్యానికి, మన నాడీ వ్యవస్థకి చాలా ముఖ్యమైనది. ఇంకా లోతుగా తెలుసుకుంటే మన శరీరంలో ప్రతి భాగానికి ఒక రహస్యమైన తత్వం ప్రతిబింబిస్తుంది. అలా శ్వాస అనేది చాలా ముఖ్యం. శ్వాస ఉంటేనే ప్రాణం ఉన్న శరీరం కదా. ప్రాణం లేకుండా శరీరం శూన్యం. ప్రాణశక్తి ప్రవేశించే ద్వారం మన శరీరంలో ఉన్న అత్యంత సున్నితమైన మార్గం, అదే నాసిక. దాని ద్వారానే జరుగుతుంది. ఈ నామంలో అమ్మ నాసికమనేది దివ్యమైన చంపక పుష్పంలా ప్రకాశిస్తూ జీవశక్తి ప్రవేశించే మార్గాన్ని సూచిస్తుంది. ఆ నాసాదండ ద్వారా శ్వాస ప్రవహిస్తుంది, అంటే ప్రాణం ప్రవహిస్తుంది. ఆ జీవశక్తే మనిషి లోపల చైతన్యాన్ని నింపుతుంది. ఇదంతా ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే మనం మన ధ్యాసను శ్వాస మీదుగా అమ్మ రూపాన్ని ధ్యానించినప్పుడు మాత్రమే. అలా నాసికం ద్వారా శ్వాస అంతర మనస్సులో శక్తిని ప్రవహింపచేసే ద్వారమని అర్థం. ఈ ప్రవహించిన శక్తి ప్రాణవాయువు శరీరమంతా వ్యాపిస్తుంది. అప్పుడు ప్రతి శ్వాసలో అమ్మను మనం గుర్తించగలగాలి. ఇంకా అమ్మవారి నాసాభరణం అనేది రాత్రి తారల ప్రకాశాన్ని కూడా మసకబారేంత తేజోవంతమైనది. అంటే అమ్మ రూపంలో ప్రతి చిన్న భాగం కూడా అద్భుతమైన జ్ఞాన తేజస్సుతో నిండినదే. ఇప్పుడు కాసేపు అమ్మ మీద మన మనస్సును నిలుపుకుందాము. అలానే ఈ శ్లోకాన్ని ఇంకొకసారి గుర్తు చేసుకుందాము. ముందు నామాలలో చంపక పుష్పానికి ఉన్న సువాసనను తెలుసుకున్నాము. ఈ నామంలో అమ్మ యొక్క ముక్కు నవచంపక పుష్పాల వర్ణంతో ఎంతో అందంగా, మనోహరంగా, ప్రకాశవంతంగా మెరిసిపోతుంది. ఇంకా అమ్మని చూడగానే మనకి అష్టమి చంద్రుని కాంతులతో మెరిసిపోతున్న నుదురు భాగం కనిపిస్తుంది. అయితే ఈ నాసాభరణం, అదే అమ్మ ముక్కుపుడక, ఆ నక్షత్ర కాంతిని తలదన్నేలా ఉంది. అలా మన ధ్యాసను మన రెండు కళ్ళ మధ్య నుండి క్రిందకి చూస్తే అక్కడ ఒక చిన్న రత్నంలా మెరుస్తున్న అమ్మవారి ముక్కుపుడక యొక్క తేజస్సును గమనించవచ్చు. ఆ తేజస్సులో అమ్మ యొక్క ముఖాన్ని తనివి తీరా చూడండి. మీ ఊపిరిని శ్రద్ధగా గమనించండి. మనకి తెలియకుండానే ఒక శక్తిని లోపలికి తీసుకుంటున్నాము. ఆ శక్తికి రూపం లేనేలేదు. కానీ ధ్యానం ద్వారా ఆ శక్తి దివ్యమైన వెలుగును మనం చూడవచ్చు. అదే అమ్మ కాంతి. మన ప్రతి శ్వాసలో, మన హృదయంలో అమ్మవారి రూపాన్ని భావించగలగాలి. మన శ్వాస అనేది మన శరీరానికి జీవం ఇచ్చే మూలశక్తి. కానీ ఆ జీవశక్తి ఎవరు ఇచ్చినది?
ఆ శ్వాస వెనుక ఉన్న గాఢమైన శక్తి ఆ శ్రీమాత లలితా త్రిపుర సుందరి. అలా మనం తీసుకునే ఊపిరిలో అమ్మ కాంతి ప్రవహిస్తుందని, ఆ తేజస్సు మన లోపల ప్రవేశిస్తుందని మనం భావించుకోవాలి. అలా మీరు ప్రతిరోజు ధ్యాసను పెట్టగలిగితే అమ్మ యొక్క రూపాన్ని, ఆ తేజస్సును గమనించవచ్చు. శ్లోకానికి సంబంధించిన ప్రశ్న: అమ్మ యొక్క నాసాభరణాన్ని మీరు ఏ విధంగా ధ్యానించారు? ఆ మెరుపును ఎలా చూశారు? పగడంలానా, వజ్రంలానా లేదా ముత్యంలానా? కామెంట్స్లో చెప్పండి. ఇక తర్వాత శ్లోకంలో అమ్మ యొక్క సౌందర్యాన్ని ఇంకా ఇంకా తెలుసుకుందాము. దానికోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న నోటిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకోండి. లేకపోతే నేను చేసే వీడియో మీ దాకా రాకపోవచ్చు. అలానే ఈ అనుభవాన్ని ఇంకొక నలుగురితో పంచుకోండి. ఓం శ్రీమాత్రే నమః.